ఇది మా లక్కీ కాయిన్. మీలో ఎవరికైనా కాయిన్స్ కలెక్ట్ చేసే అలవాటు ఉందా? నాకుంది. డిఫరెంట్ డిఫరెంట్ గా ఏమన్నా కాయిన్స్ కనిపించాయనుకోండి, అవన్నీ తీసి పక్కన పెట్టుకుంటా ఉంటాను. నా దగ్గర ఉన్న కాయిన్ కలెక్షన్ అంతా చూపించాలంటే అవ్వదు, కానీ కొన్ని చూపిస్తాను ఈ వీడియోలో. ఈ కాయిన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. పెళ్ళైనప్పటి నుంచి కలెక్ట్ చేస్తున్నాను నేను ఇలా కాయిన్స్. చాలా కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర. మా వారు షాప్ లో ఏదన్నా డిఫరెంట్ గా కాయిన్ వస్తే నాకు తెచ్చిస్తారనమాట. ఈ కాయిన్ చూడండి, ఇది Singapore currency, fifty rupees coin. దీని మీద రాసింది చూడండి సింగపూర్ అని. ఎందుకో ఇవాళ వీటిని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈ కాయిన్స్ అన్ని ఒక ఎత్తు అయితే మా దగ్గర ఒక కాయిన్ ఉంటది. ఆ కాయిన్ మా వారు లక్కీ కాయిన్ లాగా ఫీల్ అవుతారనమాట. దీని మీద ఉన్న స్వామి వారు మాకు వెంకటేశ్వర స్వామి లాగా కనిపిస్తారు. అవునో కాదో కూడా తెలీదు. అండ్ ఈ వీడియోలోనే నేను మీకు ఒక యూస్ఫుల్ ప్రొడక్ట్ చూపిస్తాను. ఇది నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. ఇది కాళ్ళ పగుళ్ళు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతది. నేను టూ డేస్ యూజ్ చేశాను, చాలా వరకు మంచి రిజల్ట్ ఉంది. అందుకే మీతో షేర్ చేస్తున్నా. ఈ ప్రొడక్ట్ లింక్ నేను కమ్యూనిటీలో ఇస్తాను, అలాగే ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను. మీలో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి.